హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ఈరోజు మన స్పెషల్ ఉస్తికాయ రోటి పచ్చడి అండి. మన పెద్దక్క వాళ్ళ ఇంటి దగ్గర తెచ్చాం కదా ఆ కాయలతో, అందుకోసం ఉస్తికాయల్ని ఇలా రోట్లో వేసి కచ్చా పచ్చాగా దంచైతే తీసుకోవాలండి. అందులో ఉన్న విత్తులన్నీ వేరు చే వేరైపోవాలి. అలాగైతే కడుక్కోవాలి. ఒకటికి రెండు సార్లు కానీ ఇలా పిసికి కడుక్కున్నట్లయితే క్లీన్ అయిపోతాయి. చూడండి ఎంత బాగా క్లీన్ అయ్యాయో. ఇప్పుడైతే పెనం పెట్టి ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర అయితే వేసి కాసేపు చిటపటలాడే వరకు వేయించుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి అయినా కావచ్చు, పచ్చిమిర్చి అయినా కావచ్చు, మీ ఆప్షనల్. నేనైతే ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక ఐదారు ఎండుమిర్చి వేసి అలా కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసి కాసేపు మగ్గనివ్వాలి. అందులోకే ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసి కాసేపు ఇవి కాస్త మగ్గిన తర్వాత అయితే మనం దంచి పెట్టుకున్న ఉస్తికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవైతే ఇందులోకి వేసుకోవాలి. వేసి బాగా ఓ ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ నుంచి ఇంకా టూ మినిట్స్ ఎక్కువే ఫ్రై చేసుకోవాలండి. బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత కాస్త ఉప్పు, చింతపండు వేసైతే మూత పెట్టి సిమ్లో పెట్టి ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఓ ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మూత అయితే తీసి చూస్తే ఇలా చూడండి ఎంత చక్కగా మగ్గాయో. ఇప్పుడైతే కాసేపు చల్లార్చిన తర్వాత రోట్లో వేసైతే దంచుకోవడమే. ఇంకా చల్లారిపోయిందండి, రోట్లో వేసైతే దంచుకుందాం. ఇవి ఫస్ట్ అయితే నేను ఎండుమిర్చి వేసి బాగా నలుపుకున్నానండి. ఎందుకంటే అందులో విత్తులు ఉంటాయి కదండి, వీటితో పాటు గన రుబ్బుకుంటే, అంటే నేను రోట్లో నూరుతా ఉండను, ఆ విత్తులు అలాగే ఉండిపోతుంది. ఉస్తికాయ కూడా కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం లేట్ అవుతుంది, ఓపికగా అయితే నూరుకోవాలి. మొత్తానికి నేనైతే చట్నీ నూరేసాను ఉస్తికాయల కారము. పోపు అయితే పెట్టుకుందామండి. పోపు కోసం చిన్న పెనం పెట్టి కాస్త ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కాస్త కరివేపాకు వేసి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గనిచ్చి ఇప్పుడైతే మనం ఉస్తికాయ కారం లేకేసుకునేస్తాము. కాస్త కొత్తిమీర కట్ చేసుకున్నది వేసుకున్నానండి. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫైనల్గా ఉస్తికాయ రోటి పచ్చడి అయితే రెడీ అండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. నచ్చితే ఒక లైక్ చేయండి.